Vijayawada central నియోజకవర్గం బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొదటిసారి సెంట్రల్ నియోజకవర్గంలో పాదయాత్ర నిర్వహిస్తున్నారు మాజీ మంత్రి Vellampalli Srinivas. సెంట్రల్ నియోజకవర్గంలో ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెలిచి సీఎం వైఎస్ జగన్ కు గిఫ్ట్గా ఇస్తానని అన్నారు. పాదయాత్రకు ప్రజల నుంచి మంచి స్పందన వస్తోందని చెప్పారు. తాను విజయవాడ నగరంతో పాటు ఎన్టీఆర్ జిల్లాకు అధ్యక్షుడిగా పనిచేశానని గుర్తు చేశారు. నగరంలో ఉన్న సమస్యలపై తనకు పూర్తిగా అవగాహన ఉందని అన్నారు. టీడీపీ నేత బోండా ఉమామహేశ్వరరావుకు టికెట్ ఉందో లేదో చూసుకోవాలంటున్న మాజీ మంత్రి Vellampalli Srinivas మా ప్రతినిధి Tirumalarao face to face.
Central నియోజకవర్గం బాధ్యతలు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారి Vellampalli Srinivas సెంట్రల్ నియోజకవర్గం పర్యటన చేస్తున్నారు. ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుందనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం. సార్ చెప్పండి సార్, ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది? ఇప్పటికే గడప గడప కార్యక్రమాలు అక్కడ చేశారు, ఇక్కడ కూడా చేస్తున్నారు, ఎలా ఉంది?
ప్రజల నుంచి చక్కటి స్పందన. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే సంక్షేమ పథకాలు అందిస్తున్నారో ఆ పథకాల కోసం అని చెప్పి ప్రతి వాళ్ళు కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, ఫ్యాన్ గుర్తు కొట్టేయాలని చెప్పి అనే దానికి ఈ రోజు మా యొక్క ప్రచారమే. ఇక్కడ అందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు, ప్రతి ఒక్కరు హారతలు ఇస్తున్నారు, ప్రతి ఒక్కరు దీవిస్తున్నారు. మీరు గెలవాలి, మళ్ళీ జగన్ వస్తేనే రాష్ట్రానికి అభివృద్ధి సంక్షేమ బలం అందుతున్నాయని చెప్పి ప్రజలందరూ కూడా ఈరోజు కోరుకుంటున్నారు. ఈరోజు
చెప్పండి సార్, మీరు గతంలో వెస్ట్ నియోజకవర్గంలో గడప గడపగా తిరిగారు, కానీ ఇక్కడ కొత్త మీకు, దీనికి సంబంధించి మీరు ఎలాంటి వీళ్ళకి హామీలు ఇవ్వబోతున్నారు, ఎలాంటి చెప్పదలుచుకున్నారు?
నేను విజయవాడ పార్టీ ప్రెసిడెంట్గా పనిచేశాను, ఎన్టీఆర్ జిల్లాకు అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను, మంత్రిగా పనిచేశాను. ఎన్టీఆర్ జిల్లాతో పరిచయాలు ఉన్నాయి, ముఖ్యంగా విజయవాడ నగరంలో అందరితో పరిచయాలు ఉన్నాయి నాకు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆదేశాలు జారీ చేశారో ఆదేశాల మేరకు ఇక్కడ పోటీ చేస్తున్నా. ఇరవై ఐదు వేలు మెజార్టీతో గెలవాలని చెప్పి ఒక ఆకాంక్షతో ముందుకెళ్తున్నాం. నేను కానీ, మల్లాది విష్ణు గారు కానీ, మా మేయర్ గారు కానీ, మా ఎమ్మెల్సీ గారు కానీ, మా డిప్యూటీ మేయర్లు కానీ, చైర్మన్లు కానీ, కార్పొరేటర్లు కానీ కలిసికట్టుగా పనిచేసి తెలుగుదేశాన్ని చిచ్చు దిశగా ఓడించేదానికి మేము అందరం పనిచేస్తున్నాం.
సార్, ఈ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉంటే బొండా ఉమామహేశ్వరరావు Vellampalli Srinivas రావడం చాలా సంతోషంగా ఉంది, నా గెలుపు ఈజీ అవుతుందని చెప్పేసి బొండా ఉమామహేశ్వరరావు దాన్ని ఎలా చూస్తారు?
ముందల ఈ ఈ యొక్క కాన్స్టిట్యూన్సీ టికెట్ తెచ్చుకోమని చెప్పండి, అతను ఎంత మొగడో చూద్దాం, పోటీకి రమ్మని చెప్పండి. పాతిక వేలకి ఒక్క ఓటు తగ్గినా కానీ అతని మాట కరెక్టే అనుకుందాం. పాతిక వేలకు ఒక్క ఓటు కూడా తగ్గకుండా గెలుస్తా ఇక్కడ నేను.
గతంలో ఇది ఎంపీగా ఉండి సార్ చెప్పండి సార్, ఈ ఎంపీగా కేశినేని నాని గారు కూడా కొన్ని కార్యక్రమాలు చేశారు, ఇక్కడ మీకు ఎలాంటి సపోర్ట్ ఉంది, ఎలా ఉండిపోతుంది ఇక్కడ?
నేను ఒకటే చెప్తున్నా, పదేళ్ళు అయినా ఇక్కడ ఎంపీకి పనిచేశాడు, విజయవాడ నగర అభివృద్ధికి కృషి చేశాడు, మంచి వ్యక్తి. ఈ రోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పనిచేస్తున్నాడు. తప్పకుండా ఎన్టీఆర్ జిల్లాకు సంబంధించి ఏడు నియోజకవర్గాలు గెలుస్తాము. అదేవిధంగా మా సెంట్రల్ నియోజకవర్గం కూడా పాతిక వేల మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి తెలియపరచుకుంటున్నాం. అమ్మా అమ్మా
సార్, మల్లాది విష్ణు గారు మీ పాదయాత్ర వస్తారని చెప్పి అందరూ ఆశించారు, కానీ మీ పాదయాత్ర రాలేదు ఈ రోజు, దాన్ని ఎలా చూడొచ్చు?
ఆయన మా పార్టీకి పూర్తిగా పనిచేస్తున్నాడు. ఆయన మాకు సలహాలు సూచనలు ఇస్తాడు. ఆయన సలహాల మేరకే మేము ముందుకెళ్ళడం కూడా జరుగుతుంది.
ఇది ఏదైతే ఉందో నేను నగర అధ్యక్షుడిగా చేశాను, జిల్లా విజయవాడ సిటీ మొత్తం నాకు పూర్తిగా తెలుసు. అదేవిధంగా మంత్రిగా కూడా పనిచేశాను, పూర్తిగా అవగాహన ఉందని చెప్పేసి చెప్తున్నారు. బోండా ఉమామహేశ్వరరావు ఏదైతే వ్యాఖ్యలు చేశాడో దాన్ని ఖండిస్తున్నాను. పాతిక వేల మెజార్టీతో విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం గెలిచి జగన్మోహన్ రెడ్డికి గిఫ్ట్ గా ఇస్తానని చెప్పేసి ఎలా జర్నలిస్టు నారాజు తిరుమల రెడ్డి, విజయవాడ.